హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. Today recipe వచ్చేసి పూరి అండ్ పూరి కర్రీ. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, అవును టేస్టీగా ఉంటాయి. పూరీలు పొంగుతూ సాఫ్ట్గా బాగా వస్తాయి. పూరి కోసం పూరి పిండిని ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను 2 కప్పులు గోధుమ పిండిని తీసుకున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి మనం కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం ఇక్కడ పిండిని పూరి కోసం పూరి పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం గట్టిగా కలుపుకున్నాము అంటే పూరీలు కూడా గట్టిగా వస్తాయి. సో ఇక్కడ చూపిస్తున్నట్టు పిండి కొంచెం సాఫ్ట్గా ఉండాలి. మన చేతికి ఆయిల్ అప్లై చేసుకొని పిండికి అప్లై చేయాలన్నమాట. ఇక్కడ 15 to 20 minutes పిండిని మనం నాననివ్వాలి. మూత పెట్టేసి మనం పక్కన పెట్టేసుకున్నాం. ఈలోపు పూరీలోకి పూరి కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, కొంచెం ఎండుమిర్చి వేసుకొని అలా ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక 2 బిగ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఒక క్యారెట్, 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి మనం అలా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు ఇలా మనం ఇలా మగ్గనిచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మనం అలా అన్నీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ టేస్ట్కి సరిపడా సాల్ట్, నేను ఇక్కడ ఒక 1 స్పూన్ దాకా సాల్ట్ వేసుకున్నాను. ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి మనం అలా కలుపుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలన్నమాట. ఒక 2 మినిట్స్ పాటు ముక్కలన్నింటినీ మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసి అన్నీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇక్కడ నేను 1 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు ముక్కలన్నీ మగ్గనివ్వాలి. నేను ఇక్కడ ఆల్రెడీ ముందే ఒక పొటాటోని బాయిల్ చేసి పెట్టుకున్నాను. దాంట్లోకి కొంచెం శనగపిండి ఒక టేబుల్ స్పూన్ తీసుకొని వాటర్ పోసుకొని కలుపుకున్నాను. ఇక్కడ నేను క్యారెట్ మగ్గిందో లేదా అని ఒకసారి చూసుకున్నాను, మగ్గిపోయింది. సో అందుకని నేను ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేశాను. శనగపిండి వాటర్ యాడ్ చేసి ఆల్రెడీ నేను పొటాటో బాయిల్ చేసి పెట్టుకున్నాను. అది కూడా కొంచెం స్మాష్ చేసి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇక్కడ 2 to 3 minutes అలా మగ్గనిచ్చిన తర్వాత ఫైనల్లీ కొత్తిమీర వేసుకుంటే కర్రీ is ready. ఇక్కడ మనం ఆల్రెడీ పూరి కోసం పూరి పిండిని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇక్కడ మళ్ళీ ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి పిండిని బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్గా చేసుకొని ఇక్కడ అరచేతితోటి నేను ఇలా స్మాష్ చేశాను అనమాట. స్మాష్ చేసి అలాగే అన్ని పిండి ఒక పిండి ముద్దను తీసుకొని పిండి అప్లై చేసుకోవాలన్నమాట. పొడి పిండి అప్లై చేసుకొని ఇలా పల్చగా రుద్దుకోవాలి. అలా అని మందంగా ఉండకూడదు, అలా అని పల్చగాను రుద్దుకోకూడదు. మీడియంగా రుద్దుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే అన్ని పూరీలను కూడా అలాగే చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు సేమ్ అన్ని పూరీలు కూడా అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్లో ఉన్నప్పుడే మనం పూరి వేయాలి, అప్పుడే పూరి బాగా పొంగుతుంది అనమాట. సో ఇక్కడ ఆయిల్ హీట్ అయింది. హీట్ అయిన తర్వాత నేను ఒక పూరి వేసాను. పూరి వేయంగానే చూడండి ఇక్కడ పొంగుతుంది. మనం గెంటతోటి పూరిని మనం ఇలా ఒత్తాలన్నమాట. ఒత్తినప్పుడే అది ఇంకా బాగా పొంగుతుంది. చూడండి ఇలా ఇక్కడ పూరి బాగా పొంగిందనమాట. ఇంకొక సైడ్కి కూడా తిప్పుకొని మనం జస్ట్ అలా ఒక 1 మినిట్ పాటు అలా ఉంచిన తర్వాత తీసేయడమే. చూడండి ఎంత బాగా పూరి పొంగిందో. మళ్ళీ ఇంకొకటి కూడా వేసుకున్నాను. ఒకసారి చూడండి, ఇలా గెంటితోటి మనం ఇలాగ ఒత్తుకుంటే పూరి ఇంకా బాగా పొంగుతుంది అనమాట. చూడండి ఇక్కడ పొంగింది కదా, అంతే. మళ్ళీ ఇంకో సైడ్ తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత జస్ట్ అలా ఉంచిన తర్వాత తీసేసుకోవడమే. చూడండి ఎంత బాగా పొంగాయో. Please subscribe my channel.